యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం అరటి రైతు బిడ్డ ఎందుకు అందరికీ చెడ్డ, ముఖ్యంగా పులివెందుల అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి పంపిస్తే ఇంకా చాలా మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. పులివెందుల అరటి రైతుల పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. ఈ అరటి రైతులు పులివెందులలో ముఖ్యంగా నలిపిరెడ్డిపల్లి ఏరియా, కొత్తపల్లి ఏరియా, ఆ తర్వాత ఆ గ్రామాలలో ఎక్కువగా అరటిని పండిస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో కొంతమంది కూడా సింహాపురం మండలం అయితేనేమి, ఆ తర్వాత లింగాల మండలం అయితేనేమి, ఇతర మండలాల్లో అయితేనేమి, అనంతపూర్ జిల్లాలో కూడా అరటిని పండించే పనిలో నిమగ్నులు అయి ఉన్నారు. ఎవరైనా ఎక్కడైనా పంటలను ఎందుకు వేస్తారు? వారికి గిట్టుబాటు ధర వచ్చేందుకే కదా. కానీ అన్ని పంటల తీరు వేరు, అరటి రైతుల తీరు వేరు. పులివెందుల విషయానికే వద్దాం. అరటి రైతులు ఇప్పటి నుంచి కాదు, గత వందేళ్ళు అనుకోండి, అరవై ఏళ్ళు అనుకోండి, డెబ్బై ఏళ్ళు అనుకోండి, అప్పటి నుంచి పులివెందుల చుట్టుపక్కల ఏరియాలో అరటిని పండిస్తూ ఉన్నారు. వారి సమస్యలు ఒకనొక టైంలో ఏ విధంగా ఉంటాయంటే, ఒక్కసారి మంచి లాభదాయకంగా ఉంటాయి, మరొకసారి ఉన్నట్టు ఉండి వాళ్ళు భయంకరమైన నష్టాల పాలు గురి కావాల్సి వస్తుంది. కానీ చాలా మంది పులివెందులను ఏలుతూ ఉన్నారు నాయకులు. ఆ నాయకులు మటుకు అరటి రైతులను దోచుకోవడము, దళారులు కూడా అరటి రైతులు దోచుకోవడం తప్ప రైతుల రైతులను ఆదుకున్నాం, రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తామనేది లేనే లేదు. ఇది ఊరిక దోబూచిగా చూపి రాజకీయం చేస్తున్నారే కానీ అరటి రైతులను ఖచ్చితంగా ఆదుకునే నాయకులు చాలా అరుదని చెప్పవచ్చు. ముఖ్యంగా పులివెందుల అరటి రైతుల పరిస్థితి దారుణంగా ఉంటుంది. ఇతర రాష్ట్రాల నుంచి షేట్స్ వస్తారు, లారీలను తీసుకుని వస్తారు. ఆ షేట్స్ వచ్చి దళారులు ఆ దళారులు రైతులను మోసం చేస్తారు. ఆ ఆ దళారులు ఆ తర్వాత నాయకులు అంటే ఇద్దరు కూడా కుమ్మక్కై రైతులు ముంచే పనిలో ఉంటారు. కానీ రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తామనేది ఉండదు. నలిపిరెడ్డిపల్లి ఏరియా అంటే పులివెందుల పక్కన ఏరియా. పులివెందులలోనే దాదాపుగా నలభై నుంచి రూపాయలు డజన్ రేటు పలుకుతూ ఉంటుంది పండించే రైతుల వద్దనే. కానీ కదిరి ఆ ఏరియాకు పోతే అరటి ఇంకా తక్కువ రేటు. పండించిన రైతుతోనే ఎక్కువ డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. పరిస్థితి ఇక్కడ జరిగే పరిస్థితి ఇది. ఎక్కడైనా సరే, ఏ విధమైనా సరే అరటి రైతులను ఆదుకునే విషయంలో అంత డ్రామాలు తప్ప వాళ్ళను ఆదుకునేది లేదు అనేది నా ఈ చిన్న వీడియో. రేపు ఎల్లుండో జగన్మోహన్ రెడ్డి బ్రహ్మణపల్లె రోడ్లో ఉన్నటువంటి నష్టపోయిన అరటి రైతుల గురించి, అరటి రైతుల పరామర్శ గురించి ఆయన అక్కడికి వెళ్తూ ఉన్నట్లు నాకు తెలిసిన సమాచారం. అందులో భాగంగా అరటి, పులివెందుల అరటి, రాష్ట్ర వ్యాప్తంగా అరటి స్థితిగతులు. కాంగ్రెస్ నేత అయినటువంటి తులసిరెడ్డి.
నమస్తే కృష్ణయ్య గారు. కూటమి పాలనలో రైతుల పరిస్థితి కడు దయనీయంగా ఉంది, చాలా దయనీయంగా ఉంది. భగవానికి కూడా ఇటు ఇటువంటి పరిస్థితి రాకూడదు. ఏ పంట పండించిన రైతైనా సరే గిట్టుబాటు ధర లేదు. అది మిర్చి కావచ్చు, టొమాటో పొగాకు కావచ్చు, పసుపు కావచ్చు, టమోటా కావచ్చు, ఉల్లి కావచ్చు, అరటి కావచ్చు, చీనీ కావచ్చు. ఏ పంట పండించిన రైతు కూడా గిట్టుబాటు ధర లభించడం లేదు. అసలు అడిగేవాడు లేడు, వ్యాపారస్తులు తోటల కాడికి రావడం లేదు, కొనేవాడు లేడు. మరి ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ప్రభుత్వం ఉండేది ఎందుకు? ప్రభుత్వం మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ ద్వారా రైతుకు గిట్టుబాటు లభించిన గిట్టుబాటు ధర లభించినప్పుడు ప్రభుత్వం ఇంటర్ఫీర్ కావాలి, దానికోసమే ప్రభుత్వం ఉండేది. కానీ చంద్రబాబు ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుంది. రోమ్ నగరం తగలబడిపోతా ఉంటే నీరో చక్రవర్తి ఫిడేల్ వాయిస్తూ కూర్చున్నట్లుంది. మాటలు తప్ప చేతలు లేవు. మాటలు మాత్రం కోటలు దాటుతున్నాయి. రైతు మీసం మెలేసేటట్టు చేస్తాడట, మీసం ఊడిపోతా ఉంది, మూస మీసం రాలిపోతా ఉంది, ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. రైతన్నా మీకోసం అంట, రైతులేమో చంద్రన్న మా గిట్టుబాటు ధర కల్పించన్నా అని చెప్పేసి వాళ్ళు మొత్తుకుంటుంటే ఈయన పంచసూత్రాలు బోధిస్తాడట. ఈ రోజు నుంచి ఇరవై తొమ్మిది వరకు ప్రభుత్వం తరఫున రైతుల దగ్గరికి పోయి వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ పంచసూత్రాలు బోధిస్తారంట. మా పంచప్రాణాలు పోతా ఉన్నాయి, గిట్టుబాటు ధర కల్పించండి అని చెప్పేసి రైతులు మొత్తుకుంటా ఉంటే దాన్ని పట్టించుకోకుండా పంచసూత్రాలు బోధిస్తారట. ప్రత్యేకించి పులివెందుల ఈ ప్రాంతంలో అరటి రైతులు లబోదిబోమంటున్నారు.
గత సంవత్సరం దాదాపు టన్ను పదిహేను వేల రూపాయలతో వ్యాపారస్తులు కొన్నారు, రైతులకు గిట్టుబాటు అయింది. కానీ ఈ సంవత్సరం పదహైదు వేలు కాదు కదా, పదహైదు వందలు కొనేవాడు లేడు, అడిగేవాడు లేడు, కొనేవాడు లేడు. చెట్లకు వచ్చేసి మాగిపోతున్నాయి, ఏం చేయాలో అర్థం కావడం లేదు. లబోదిబోమంటున్నారు. విదేశాలకు ఎగుమతి చేయాల్సిన సరుకు రోడ్ల మీద కూలిపోతా ఉంది, రోడ్ల మీద వేయాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాటలు తగ్గించి మహాత్మా మహా మహాకవి గురజాడ చెప్పినట్లు ఒట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మీద తలపెట్టబోయన్న గురజాడ సూక్తితో స్ఫూర్తిని పొంది మాటలు తగ్గించి చేతల్లో రైతులను ఆదుకోవాలని కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడుకి సూచిస్తా ఉంది.